హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి మొన్నటి నుంచి కొత్త పెన్షన్ డబ్బులను అంటే మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఇక అన్ని నెలల్లో జమ చేసినట్టుగానే మనకి ఈ నెలలో కూడా మనకి ఏవైతే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు రెండు వేల పది రూపాయలు ప్లస్ నాలుగు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే షురు అయితే చేయడం అయితే జరిగింది. ఇక చాలామందికి మొన్నటి నుంచి వంద శాతంలో ముప్పై శాతం వరకు పెన్షన్లను అయితే పంపిణీ చేయడం అయితే పూర్తయింది. ఇక మన తెలంగాణలో ఉన్నటువంటి అనేక రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి ఇక రేపు ఎటువంటి జిల్లాలలో ఎటువంటి బ్యాంక్ ఖాతా కలిగి ఉన్నటువంటి లబ్ధిదారులలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీ ఉన్నటువంటి ఆ పెన్షన్ లబ్ధిదారుల కేటగిరీలకు సంబంధించినటువంటి బ్యాంక్ ఖాతాలలో రేపు పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లను విడుదల చేయబోతుందో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. ఎటువంటి ల్యాగ్ అనేది లేకుండా క్లుప్తంగా అర్థమయ్యే విధంగా ఈ నెలలో ఇస్తున్నటువంటి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు రేపు ఎటువంటి జిల్లాలలో ముందుగా జమ చేయనున్నారో జిల్లాల లిస్ట్ అనేది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో డబ్బులు జమ అవుతున్నాయో తెలుసుకుందాము. రెండోది వచ్చేసి మన తెలంగాణలో వచ్చేసి చాలా చాలామంది కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇక కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక మూడోది మహాలక్ష్మి అనే పథకం కింద ప్రతి మహిళల ఖాతాలలో ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఎప్పటి నుంచి ఏడాదికి ముప్పై వేల రూపాయల నిధులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారో తెలుసుకుందాము. ఇక వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా వీడియోని లైక్ చేయండి, వీలైనంత మందికి వీడియోని షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా చాలామంది వీడియోని అయితే లైక్ చేయని వారు అయితే ఉన్నారు. సో దయచేసి వీడియోని లైక్ చేయగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా పర్లేదు. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ సీఎం revanth reddy గారు ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు అనగా ఈ తారీఖు నాడు తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి కీలకమైన తాజా సమాచారం ప్రకారం రేపు హైదరాబాదు చుట్టుపక్కల ఉన్నటువంటి మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, అదేవిధంగా సూర్యాపేట, హన్మకొండ, మనకి మేడ్చల్, మల్కాజ్గిరి, మనకి సికింద్రాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్, మనకి మెదక్, సిరిసిల్ల, కామారెడ్డి, సిద్దిపేట వంటి జిల్లాలలో రేపు మనకి ఆగస్టు నెల పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు వికలాంగులకి, రెండు వేల పది రూపాయలు చేయూత ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలను అయితే ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక మనకి మన తెలంగాణలో ఈ పెన్షన్ డబ్బులు వచ్చేసి అక్టోబర్ నెల మూడు నుంచి నాలుగో తారీఖు వరకు అయితే డబ్బులను అయితే జమ చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణలో ఇటు కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయలు, మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి pathakam, ఈ రెండు కొత్త పథకాలు వచ్చేసి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో మనకి రాబోతున్నటువంటి వచ్చే నెల అక్టోబర్ నెల ఇరవై ఎనిమిది ముప్పై తారీఖు నుంచి ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేయడం అయితే జరుగుతుందంట. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys. జై హింద్.